మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. చేపట్టిన ప్రతి పనులను సఫలీకృతం అవుతారు. భాగస్వామ్య వ్యాపారం కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, మంచి సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. లోన్లకు సంబంధించి, క్రెడిట్ కార్డులకు సంబంధించి విషయ వ్యవహారాల్లో చాలా దూరంగా ఉండడం, షూరిటీ సంతకాలకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. మనసు చంచలత్వంగా ఉంటుంది. ఒక ఉద్యోగం వచ్చింది, దానికి వెళ్ళాలా లేదా ఇంకో వేరే ఉద్యోగం వస్తుంది దానికి ప్రయత్నం చేయాలా అని ఆలోచన చేస్తారు. వచ్చిన అవకాశాలని ఉపయోగించుకుని ముందుగా ఏదైతే ఉద్యోగం వచ్చిందో చిన్నదవచ్చు పెద్దదవచ్చు, దాంట్లో జాయిన్ అవ్వడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. పంచమంలో కుజకేతువులు ఉన్నారు. అలాగే ఎవరైతే గర్భిణీలు ఉన్నారో వారు జాగ్రత్త వహించాలి. అబార్షన్స్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య అష్టోత్తరం పఠించడం చెప్పదగిన సూచన. దూర ప్రాంతాల ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది. సినిమా రంగాల వారికి, కాస్మెటిక్స్, ఫ్యాషన్ డిజైనింగ్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఫుడ్ ప్రాసెసింగ్ చేసే వాళ్ళకి, ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, హోటల్ బిజినెస్ చేసేవారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలుగా గోచరిస్తోంది. అయితే ఒక రూపాయికి 10 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే అవసరానికి మించి ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి సమయం అని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ప్రయత్నాలు సానుకూలపడతాయి. అలాగే విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు, H1B వీసాకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడే దిశగా నడుస్తోంది. కాబట్టి ఎటువంటి భయాందోళనలు పడవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఈ రాశిలో నియమించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. గ్లైనిక్ ఇష్యూస్ ఉండే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు రాహుకాల దీపం పెట్టడం, అమ్మవారికి అష్టోత్తరంతో కుంకుమార్చన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. కొంతమందికి హోమం చేయలేని వాళ్ళు ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేయలేని అంటే శివనామ స్మరణ చేసుకోవచ్చు. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 3, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.